నల్లగొండ పట్టణంలోని రాక్ హిల్స్ కాలనీ రోడ్ నెంబర్ 6లో దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలను వైభవంగా నిర్వహించారు. రెండవ రోజులో భాగంగా అమ్మవారు శ్రీ గాయత్రీదేవి అలంకరణలో దర్శనమిచ్చారు. రాక్ హిల్స్ కాలనీ అధ్యక్షుడు ఐతగోని సైదులుగౌడ్ ఆధ్వర్యంలో సాంస్కృతిక కార్యక్రమాలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. హరే రామ హరే కృష్ణ ట్రస్ట్ గురువులు పాల్గొని హరినామ సంకీర్తనలను ఆలపించారు. భక్తులు హరే రామ హరే కృష్ణ అంటూ భక్తి పరవశంతో తేలిపోయారు. ఈ కార్యక్రమంలో సోమబోయిన నరసింహ యాదవ్, రేఖా నాగబాబు యాదవ్, చిక్కుల అంజయ్య, సంగిశెట్టి వాసుదేవ్, ఐతగోని శ్రీనివాస్ గౌడ్, కారింగ్ శంకర్, సత్యనారాయణ, సోమశేఖర్, ఉత్సవ కమిటీ సభ్యులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే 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 కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ హరే హరే. జయ జయ రాధా, జయ జయ రాధా రమణ హరి జయ జయ రాధా రమణ హరి. జయ జయ రాధా, జయ జయ రాధా, జయ జయ రాధా రమణ హరి, జయ జయ రాధా రమణ హరి. హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్.
Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
హరేర్నామ హరేర్నామ హరేర్నామైవ కేవలం కలౌ నాస్తేవ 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 గతిరన్యథ. సో ఈ కలియుగంలో కలి సంతరణ ఉపనిషదంలో ఏం చెప్పడం జరుగుతున్నది అంటే, కలియుగంలో కేవలం హరినాం తప్ప ఇంకా వేరే మార్గం లేదు, వేరే మార్గం లేదు, వేరే మార్గం లేదు. అందుకని దుర్గాదేవి ప్రతి ఒక్కరికి సంవత్సరంకి ఒక్కోసారి వచ్చేసి ప్రతి ఒక్క వ్యక్తికి ఏం సూచిస్తున్నది అంటే, మీరు అందరూ భగవంతుడు కృష్ణుడికి శరణాగతి పొందండి. సో చెల్లె దుర్గాదేవి ఇటువంటి ప్రతి ఒక్కరికి అవకాశం ఇస్తుంది. ఏమిటి అంటే, ప్రతి ఒక్క జీవ తాను శాశ్వత ధామంకి తిరిగి వెళ్ళాలి, భగవంతుడి దగ్గరికి తిరిగి వెళ్ళాలి. అందుకని దుర్గాదేవి అందరికీ ఈ భౌతిక జగతంలో అందరికీ శాసనం చేస్తుంది. అందుకని మనం ప్రతి ఒక్కరే ఈ హరినామ్ సంకీర్తన.
ఈరోజు దేవి నవరాత్రిలో భాగంగా రాక్ హిల్స్ కాలనీ రోడ్ నెంబర్ 6 లో మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి భక్తి వేదాంత ఇన్స్టిట్యూట్ నుంచి శ్రీ ప్రభుదాస్ గారు తమ యొక్క బృందంచే ఇక్కడ చక్కగా హరినామ సంకీర్తన చేశారు. దీనికి కాలనీ సభ్యులుగా పాల్గొని విజయవంతం చేశారు. గురువారు మాకు చెప్పింది ఒకటేంటంటే, ప్రతి సమస్య కూడా మనకు యాగం చేస్తే, హోమం చేస్తే, అర్చన చేస్తే ఎంత ఫలితం వస్తుందో దానికి డబల్ ఫలితం మనకి కేవలము ఈ కలియుగంలో హరినామ సంకీర్తన వల్ల వస్తుంది అని చెప్పారు. మన తారక మంత్రం ఏంటంటే హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఇదే మన యొక్క మహాతారక మంత్రం. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు కూడా నిత్యం పాటిస్తే మనకు అన్ని బాధల నుంచి ఆ కృష్ణ మనకు తప్పకుండా విముక్తి కలిగిస్తాడు. కాబట్టి కలియుగానికి ప్రతి ఒక్క మనిషికి కూడా అమూల్యమైన మంత్రం ఏంటంటే ఈ యొక్క హరినామ స్మరణ మాత్రమే. కాబట్టి ఈ విషయాన్ని చక్కగా మాకు బోధించారు, మా కాలనీ వాసులు గ్రహించారు. కాబట్టి మా కమిటీ తరపున, మా కాలనీ వాళ్ళ తరపున ఈ టీం ప్రభుదాస్ గారికి మరియు వారి బృందానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you అండి, thank you very much.
ఈరోజు రెండో రోజు అమ్మవారి నవరాత్రుల్లో భాగంగా హరే రామ హరే కృష్ణ వారు మా కాలనీవాసులందరికీ హరే రామ హరే కృష్ణ
నామం చేస్తే ఎంత ఫలితం ఉంటుందో వారందరూ మాకు చాలా చక్కగా వివరించారు. వారికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ హరే రామ హరే కృష్ణ వచ్చిన వారందరూ కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మేము రోజువారీ కార్యక్రమాలు నిర్వహించుకునే నవరాత్రులో భాగంగా ఈరోజు సాయంకాలం పూట నిర్వహించుకున్నాం. రేపు మూడో రోజు అమ్మవారి అభిషేక కార్యక్రమాలు ఉంటాయి 9 గంటలకు. అనంతరం మధ్యాహ్నము అన్నదాన కార్యక్రమం ఉంటుంది రేపు. కాబట్టి అత్యధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ, అలాగనే 9 రోజులు కూడా మేము చాలా చక్కగా అమ్మవారి కార్యక్రమాలన్నీ కూడా రోజువారీ కార్యక్రమాలు ఈ విధంగా పూజలతో పాటు భక్తికి సంబంధించిన ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమాన్ని తీసుకుంటూ చాలా చక్కగా మనకు తెలియవలసిన విషయాలన్నీ తెలుసుకుంటూ మేము ఈ విధంగా చేస్తున్నందుకు చాలా గర్వపడుతున్నాము. అమ్మవారి ఆశీస్సులతోటి ఇంకా ఇలాగనే చేసుకోవడానికి అమ్మవారి ఆశీస్సులు మాకు కావాలని కోరుకుంటూ ఈ 9 రోజులు 10 రోజులు నవరాత్రులు, విజయదశమి, అమ్మవారి శోభయాత్ర దాకా కూడా మా కమిటీ సభ్యులందరం కూడా చాలా కలిసికట్టుగా కాలనీవాసులందరూ ఒక కుటుంబ సభ్యుల లెక్కన కలిసి నిర్వహించే మా పండుగ, మా ఇంట్లో పండుగ లెక్కనే మేము ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాము. మా రాక్ హిల్స్ కాలనీ రోడ్ నెంబర్ 6లో ఇది మూడో సంవత్సరము అమ్మవారిని నిలుపుకోవడం. అలాగనే గత 15-16 సంవత్సరాల నుంచి వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలు కూడా మా కాలనీ ఏర్పాటు చేసుకున్న కాంచి కూడా మా కాలనీ వాసులందరూ కూడా మమ్మల్ని ప్రోత్సహించుకుంటూ మా వెనుకంగా ఉంటుకుంటూ మా ఎన్ను తన్ను తట్టుకుంటూ మమ్మల్ని ఇక్కడ దాకా మమ్మల్ని నడిపిస్తున్నారు. ఈ అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నామంటే వారి సహాయ సహకారాలతోటి వారు ఉన్నది కాబట్టి మేము నిర్వహించగలుగుతున్నాము. ఇలాగనే మాకు వారందరూ కూడా ఇలాగనే సహకరించవలసిందిగా కోరుతున్నాము. ఇంకా ముందు ముందు మేము ఇట్లాంటి కార్యక్రమాలు నిర్వహించాలంటే అందరి సహాయ సహకారం కావాలని అని మా భగవంతుడు అందరికి ఆశీస్సులు ఇవ్వాలని, రేపు ముఖ్యంగా అభిషేకంలో అన్నదాన ప్రసాదంలో అందరూ పాల్గొని అమ్మవారి ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. జై మాతా, జై మాతా, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా.
జై జై మాతా, జై జై మాతా, జై జై భవానీ, జై జై భవానీ, జై జై భవానీ, జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా.